Hello guys, how are you? ఎలా ఉన్నారు? I'm fine. This is Sukumar. అయితే ఏంటి విషయం అంటే, నేను నిన్న ఈవినింగ్ నుంచి వచ్చాక ఫోన్ చూడగానే సచివాలయం నుంచి కాల్ వచ్చింది.
కాలేజ్.
బాబు, మీ ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేసి అక్కడ ఇచ్చిన అప్లికేషన్ని ఈ సచివాలయంకి వచ్చి సబ్మిట్ చేయండి అన్నారు. సరేలే అని ఇక్కడ పక్కనే నెక్స్ట్ రోజు మాతల్లో ఉన్న సచివాలయంకి అయితే వెళ్ళాను. అక్కడ సచివాలయంలో సార్ ఇక్కడ ఆధార్ అప్డేట్ చేస్తారంటే, ఆ చేస్తాం బాబు, మీరు పక్కన కొంచెంసేపు కూర్చొని టైం పడుతుంది అన్నారు. సరేలే కొంచెం సేపే కదా అని పక్కన కూర్చున్నాను. కానీ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. హాఫ్ అన్ అవర్ అయింది, ఇంకా రాలేదు. తర్వాత వచ్చి బాబు ఆధార్ కార్డు ఇవ్వు అన్నారు. ఇచ్చాక ఈ మిషన్లో లెఫ్ట్ హ్యాండ్ ఇంకా రైట్ హ్యాండ్ ఫింగర్స్ యొక్క బయోమెట్రిక్ తీసుకున్నారు. అండ్ ఈ కెమెరాతో ఫోటో తీసి మన ఐ యొక్క బయోమెట్రిక్ ఈ మిషన్తో తీసుకున్నారు. దాని తర్వాత బాబు అయిపోయింది అనగానే అమ్మయ్య అయిపోయింది అనుకున్నాను. ఇందులో ఎంటర్ చేస్తూ ఇంకో ట్వెల్వ్ డేస్లో అండ్ ఫిఫ్టీన్ డేస్లో కానీ మీ ఆధార్ మీ అడ్రస్కి వస్తుంది బాబు అని అన్నారు. సరే అన్నాను. ఈ అప్లికేషన్ చేతిలో పెట్టి వెళ్ళిపోమ్మా అన్నారు. నేను అతని చేతిలో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పెట్టి నేను వచ్చేసాను. అయితే మాతల నుంచి పక్కనే నివగం పక్కన ఉన్న వసపుకి వెళ్తున్నాం చిన్న పని మీద. పక్కన ఈ చెరుకు రసం కనిపించింది. అన్న టూ గ్లాస్ చెరుకు రసం ఇవ్వండి అనగానే టూ మినిట్స్లో గ్లాస్లో పోసి మా చేతికి ఇచ్చేశాడు. అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. అలా అని బాగోలేదు అనుకోకండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అలా ఆ గ్లాస్ కంప్లీట్ చేసి మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోయాం. This is for today. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.